హరి ఓం. ఓం నమః శివాయ. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. కృష్ణం వందే జగద్గురుం. మీ గురువు ఏం చేస్తున్నారు అని అడిగాడు శిష్యుడు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, మా గురువు గారు ఈరోజు మహాలయ అమావాస్య, ఈ అమావాస్య రోజు వారి పితృపితామహులకు ఈ యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం పితృదేవతలకు సద్గతులు లభించాలని అనేటువంటి ఈ మహాలయ అమావాస్య రోజు చాలా పవిత్రమైనటువంటిది, అందుకని ఆ కార్యక్రమంలో ఉన్నారు అన్నాడు. ఇంత జ్ఞానం అభివృద్ధి చెందింది, ఇంత శాస్త్రం అభివృద్ధి చెందింది, మానవుడు చంద్రలోకం మీద అడుగుపెట్టి వచ్చి ఎన్నెన్నో ప్రయోగాలు చేసి గ్రహాంతరాల్లో కూడా మన యొక్క శాటిలైట్ పంపుతూ ఉంటే ఇంకా ఈ మూఢనమ్మకాలు ఏంటి మీ గురువు గారికి అన్నాడు వారిలో ఒక వ్యక్తి. మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు. విశ్వం ఉండేవాడికి విశ్వాసం ఉంటుంది. విశ్వాసం ఉంది అంటే ఈ విశ్వమంతా ఉందనే నమ్మకం. సో విశ్వశక్తి ఉన్నప్పుడు, విశ్వాసం ఉన్నప్పుడు దాన్ని విశ్వసించకుండా వదిలిపెట్టడం దేనికి అని మా గురువు గారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారులేండి అని అన్నాడు వినయశీలుడు. శాస్త్ర విజ్ఞానం పెరిగిన తర్వాత కూడా ఇలాంటివి చెప్పడం మంచిది కాదు. మానవులను ఇంకా కూడా అజ్ఞానులుగా మార్చేస్తున్నారు అని చెప్పన్నాడు. ఇంతలోపల సత్యనిష్ఠుడు ఆ కార్యక్రమం ముగించుకొని కూర్చున్నాడు. సత్యనిష్ఠుడు రాగానే వాళ్ళ ముగ్గురు కూడా లేచి నిలబడ్డారు. ఎందుకంటే సత్యనిష్ఠుడు ఆయన ముఖం మీద ఉన్నటువంటి ఆ విభూతి రేఖలు ఇవన్నీ చూశారు వాళ్ళు. అయ్యా, మీరు యోగ జ్ఞానం బోధిస్తున్నారు, మంచిదే. మరి యోగంలో, యోగ శాస్త్రంలో ఇలాంటి మూఢనమ్మకాలు, ఈ మహాలయ అమావాస్యని, దీనికి సంబంధించినటువంటి ఈ పితృదేవతలు ఇవందరూ కూడా, మనిషి చనిపోతాడు, మనిషితో పాటు అనేక జంతువులు చనిపోతున్నాయి, వాటికంతా కూడా ఎవరు కర్మకాండ చేస్తారు? మీరు మనుషులు కనుక కర్మకాండ చేసుకుంటున్నారు. మరి జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అవి చనిపోతున్నప్పుడు వారికి ఎవరు చేస్తున్నారు అని అడిగారు. వాళ్ళని కూర్చోమని సత్యనిష్ఠుడు చెప్పి, మీరు చెప్పింది మహా అద్భుతమైనటువంటి జ్ఞానం. ఏమంటే సకల జీవరాశులకు ఎవరు చేస్తారు, మనుషులు మాత్రమే ఎందుకు చెయ్యాలి? ఇది చాలా అద్భుతమైనటువంటి మీ యొక్క జ్ఞానం చాలా పరిపూర్ణంగా ఉంది, శాస్త్రీయ జ్ఞానం. అయితే మన సనాతన భారతదేశం గురించి మీరు రెండు మాటలు తెలుసుకోవాలి. హైందవ సనాతన ధర్మం అంతా కూడా కర్మ పునర్జన్మ మీదనే నిర్మితమై ఉంది. పునాదులు కర్మ పునర్జన్మ. సకల జీవరాశులకు కూడా అవి జీవిస్తుంటాయి, పోతుంటాయి. పుట్టలోన చెదులు పుట్టవా గిట్టవా, పుట్టిన క్షణమే చిన్న జీవరాశులు చనిపోతుంటాయి, అనేకం చనిపోతున్నాయి, కొంతకాలం ఉంటాయి. అయితే వీటికి శ్రాద్ధ కర్మలు ఎందుకు చేయడం లేదు అని అడుగుతారు. వాటికి బుద్ధి ఇవ్వలేదు భగవంతుడు. బుద్ధి జ్ఞానం మనిషికి మాత్రమే ఇచ్చాడు. ఎందుకు? దైవాన్ని తెలుసుకునే శక్తి, ఆ దైవత్వాన్ని అందుకునే శక్తి, దివ్యత్వం మనలో పెరిగే శక్తి. దివ్యత్వం పెరిగే కొద్దీ సృష్టికర్త పరమాత్ముడు ఎవరు అనేటువంటి ప్రశ్న జనించినప్పుడు ఆ పరమాత్ముని సత్యాన్వేషణలో పడి మనవాళ్ళు సత్యాన్ని పరిశోధించారు, దీర్ఘ తపస్సులు చేశారు, ఎన్నో యాగాలు యజ్ఞాలు చేశారు మహర్షులు. ఇలా ఎందరో చేసినటువంటి దీర్ఘ తపస్సు ఫలితమే ఆ సృష్టికర్త అనుగ్రహం, మానవ జన్మ. మానవ జన్మను ఎవరో కొందరు కోతి నుంచి పుట్టాడు, లేకపోతే ఇంకెక్కడి నుంచో వచ్చాడు మానవుడు, ఇలా పరిణామం చెందాడు అని శాస్త్రీయంగా మీరు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ మా హైందవ జ్ఞానం అలా చెప్పడం లేదు. హైందవ సంస్కృతి సాంప్రదాయంలో ఏముందంటే స్మృతి స్మృతులు అనేటివి వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి జ్ఞాన రహస్యాలు. మీరు అనేక విని ఉంటారు ఆత్మకథలు. ఈ యొక్క యోగమే అంటే భారతీయ జ్ఞానమంతా కూడా ఆధ్యాత్మికమయము అనేది మేము మర్చిపోతున్నారు. ఆధ్యాత్మికత విన్నారా ఎప్పుడన్నా? ఏదో అంటుంటారు, విన్నాం, ఏదో అంటుంటారు కాదండి. ఆది ఆత్మకథ అంటే ఆది అంటే సనాతనమైంది, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోలేదు. ఈశ్వరుని అనేక మంది నిర్వికారుడు అంటారు. నిర్వికారుడు అంటే ఏమి? ఏ ఆకారము లేనివాడు. ఇది కొందరు ఒకప్పుడు అంటున్న మాటలు. ఇందులో లోపలికి లోతుకి వెళ్ళి చూస్తే ఏ ఆకారము లేదు అని అంటే అన్ని ఆకారాల్లో ఆయన ఉన్నట్లే కదా. సర్వ ఆకారుడు, సర్వశక్తి, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు.
ఇది భగవంతుని గురించి చెప్పినటువంటి మన జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం. ఈ ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని ఏ ఇతర ప్రాంతాల్లో ఎవరు సృష్టించలేదు. ఇంత జ్ఞానం ఎక్కడా కూడా లేదు. ఇప్పుడు నీవు అడిగావు, పితృపితామహులేంది, వాళ్ళకు పిండ ప్రదానమేంది, తిలోదకాలు ఎందుకు ఇవ్వాలి, ఇవన్నీ. మనము ఈ శరీరాన్ని ఎవరి నుంచి పొందాం? భౌతికంగా తల్లిదండ్రుల నుంచి పొందాం. తండ్రి బీజప్రదాత, తల్లి గర్భప్రదాత. అంటే ప్రాణం పోస్తుంది. భగవంతుడు ప్రాణం పోస్తాడు. ఆ పోసిన ప్రాణాన్ని తండ్రి యొక్క బీజంలో నుండి చెట్టుకి భూమిలో గింజ ఎట్లా వేస్తామో అట్లా బీజప్రదాత. అప్పుడు ఆ తల్లి ఆ యొక్క బీజాన్ని భద్రంగా ఒక కుండలో భద్రపరిచినట్లు, కుండలో చాలా భద్రంగా పరిచినట్లు అక్కడ ఆ యొక్క అండములో నిలుపుకొని తగిన పోషకాహారం ఇవన్నీ ఇస్తూ ఉంటుంది. ఈ ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? తల్లి తీసుకున్న ఆహారం నుండి ఆ చిన్న బిడ్డకు అందుతూ ఉంటుంది. పిండానికి, దాన్ని పిండము అంటారు. అంటే ఏమి? పిండము అంటే అండము నుంచి పెరుగుతున్నటువంటిది పిండము. అండము, అండం అంటే ఏమి? మరి పక్షులన్నీ గుడ్లు పెడుతున్నాయి, మనం చూస్తున్నాం. మనం కూడా గుడ్లు పెడుతున్నాం. తల్లి గర్భంలో రెండు గుడ్లు ఉంటాయి. ఇటువైపు ఒక గుడ్డు, ఇటువైపు ఒక గుడ్డు. ఈ రెండు గుడ్లు కూడా సంతాన ప్రాప్తి కోసం అక్కడ కాచుకొని ఉంటాయి అవి. ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి ఈ జీవి వెళ్ళి, అంటే బీజం వెళ్ళి అండంలో చేరుకుంటే అప్పటి నుంచి పోషించేది తల్లి. ప్రాణవాయువు తల్లినే ఇస్తుంది. ప్రాణవాయువుతో పాటు ఆహారం తల్లి ఇస్తుంది. రక్త మాంసాలు తల్లి ఇస్తుంది. తల్లి రక్త మాంసాలంతా కూడా ఆ గర్భంలో ఉండే శిశువు తీసుకుంటుంది. అది స్త్రీయా పురుషుడా అది వేరే విషయం. మనిషి అన్నాక మనకు బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది. మనం సూర్యుడిని చూస్తున్నాం. సూర్యుడు చూస్తున్నప్పుడు మీరు అక్కడ సూర్యుడు లేడని చెప్తారా? ఉన్నాడు కనుక చెప్తాం. అదే మాకు దేవుడు, మా యొక్క దైవం అదే సూర్యుని ప్రత్యక్ష దైవం. సూర్యుని ఆరాధిస్తున్నారు, అందరూ ఆరాధిస్తున్నారు. అనేక దేశాల వాళ్ళు కూడా సూర్యుడు ఆరాధన చేస్తారు. కానీ మన ముఖ్య సాంప్రదాయంలో మాత్రం సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు. ఇక నీవు అడిగింది ఈ యొక్క తిలోదకాలు ఎందుకు ఇవ్వాలి వారికి? కొన్ని తరాల నుంచి శరీరాలు మనకు అందిస్తూ వస్తూనే ఉన్నారు తరతరాల వాళ్ళు. నా తర్వాత ఇప్పుడు మా తండ్రి, మా తండ్రి తర్వాత ఆయన తండ్రి, ఆయన తల్లి తండ్రి, ఆయన తల్లి తండ్రి, ఇద్దరు కూడా. ఈ తల్లిదండ్రులు బిడ్డలను ఈ భూమి మీద వారి యొక్క జ్ఞాపకాలుగా విడిచి వెళ్తారు. వెళ్ళినప్పుడు ప్రతి బిడ్డ, ప్రతి తల్లి, ప్రతి ఆడపాపైనా మగవాడైనా తల్లిదండ్రుల ప్రేమ కలిగి ఉంటారు. అయితే ఇక్కడ బీజప్రదాత ఎవరో ఆ బీజాన్ని తీసుకుంటారు. తండ్రికి సంబంధించినటువంటి వారసత్వం, అంటే ఇప్పుడు మర్రి గింజ వేసామనుకుంటాం, మర్రి చెట్టే మొలుస్తుంది. రాగి చెట్టు మొలుస్తుందా? మొలవదు. ఇంకే చెట్టు అన్నా మొలుస్తుందా? వెళ్ళదు. వేప గింజ వేస్తే వేప చెట్టే వస్తుంది, ఇంకే చెట్టు అయినా వస్తుంది కాదు కదా. అదేవిధంగా ఈ కుల ధర్మాలు అనేటివి ముందు ఏర్పరచుకున్నారు. కుల ఆచారాలన్నీ కూడా మొత్తం భారతదేశం ఎన్ని భాషలున్నా, ఎన్ని తేడాలున్నా, వస్త్రధారణలో తేడాలున్నా, కానీ ఆచారాలు సాంప్రదాయాలు మాత్రం తేడాలు ఉండవు. ఈ అమావాస్య మహాలయ అమావాస్య అంటారు. ఎందుకు అంటే మహాలయము అంటే మహాలయమైపోవడం, లయము అంటే మీ కలిసిపోవడం, మహా ఉన్నతంగా అంటే ఎవరు ఆ ఉన్నత శక్తి ఈశ్వరుడు, పరమేశ్వరునిలో ఆ యొక్క ఆత్మ లయమవుతుంది అని అర్థం అది. మరి ఆత్మ అనేది ఎక్కడ ఉంది అని మీరు అడగచ్చు. ఆత్మజ్ఞానము, ఏ బిడ్డ అయితే ఆత్మజ్ఞానము పొంది మనోశక్తులను పొంది జ్ఞానాన్ని పొంది ఆ బిడ్డ తన తండ్రికి ఈ యొక్క తిలోదకాలు ఇస్తాడో ఈరోజు ఆ తండ్రికి తండ్రి తాతగారికి తిలోదకాలు ఇస్తాడు. అంటే మూడు తరాలు. ఈ మూడు తరాలు అనేది మనకు మూడు మూర్తులు, త్రిమూర్తులు ఉన్నారు. ఈ త్రిమూర్తులను తృప్తిపరచాలి. అదేవిధంగా మూడు రకాల దుఃఖాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక దుఃఖాలు, అది భౌతిక దుఃఖాలు, అది దైవిక దుఃఖాలు. ఇవి కూడా వారికి కూడా ఉంటాయి, ఆత్మకు అంటుకొని ఉంటాయి. ఏ సంస్కారంలో మనం జీవిస్తున్నామో ఈ సంస్కారాలన్నీ కూడా మనకు వారి నుండి వచ్చింది. ఈ శరీరం వారి నుండి వచ్చింది, ఈ రక్త మాంసాలు వారి నుండి వచ్చింది, మనసు సంస్కారాలు ఇవన్నీ కూడా వారి నుంచి ఒక ఆత్మ మాత్రం పరమాత్మ నుంచి ప్రవేశపెడతాడు బీజంలో. శ్రీకృష్ణం వందే జగద్గురు. ఒక్క పేరు చాలు, జ్ఞానం అనంతంగా ప్రవేశిస్తుంది. కృష్ణం వందే జగద్గురుం.